శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వకర్మ పరబ్రహ్మణి. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మన భారతీయ సంస్కృతిలో శిల్పానికి అత్యంత ప్రాముఖ్యత ఉన్నది. అలాంటి శిల్పశాస్త్రంలో శిల్పాచార్యులు ఎలాంటి శిలలు ఎన్నుకొని విగ్రహాలు తయారు చేయాలో మనకు స్పష్టంగా శాస్త్రంలో చెప్పి ఉన్నారు. అయితే శిలలు అనేక రకాలుగా ఉంటాయి. ఆ శిలల్ని జీవం ఉన్నటువంటి శిలలు ఏవి అని గుర్తెరిగి ఆ శిలలతోటి వాటిని నిర్మాణం చేస్తే ఆ యొక్క గ్రామము సుఖశాంతులతో వికసించడానికి అవకాశం ఉంటుంది. అందుకాబట్టి ఈ శిల్పశాస్త్రంలో చెప్పినటువంటి విషయాల్ని ఇప్పుడు శిల్పాలు ఎలా తయారు చేస్తారు, ఎలాంటి రాయిని ఎన్నుకుంటారు అనే విషయాన్ని ఇప్పుడు మీకు చెబుతూ ఉన్నాను. మనకు తెల్లరాయి, నల్లరాయి, పెసరపిండి రాయి, పచ్చరాయి అనేటువంటి రాళ్ళు మనకు దొరుకుతూ ఉంటాయి. ఈ రాళ్ళు గుంటూరు జిల్లా బొప్పూడి ప్రాంతంలో నల్లరాయి దొరుకుతుంది. అది శిల్పం చేయడానికి అనువైన రాయి. అలాగే హైదరాబాద్ కౌకూరు దగ్గరలో పెసరపిండి రాయి దొరుకుతుంటుంది. అది కూడా నల్లరాయిలాగే ఉంటుంది. ఆ రాయితో విగ్రహాలు తయారు చేయడానికి మంచి అనుకూలమైన రాయి. అలాగే జైపూర్ ప్రాంతంలో పాలరాళ్ళు దొరుకుతాయి. అవి అక్కడ ప్రతిమలు చేస్తూ ఉంటారు. అలాగే మహాబలిపురం, బెంగళూరు పట్టణ పరిసర ప్రాంతాల్లో కూడా ఈ శిల్పానికి చెక్కటానికి అనువైన రాళ్ళు దొరుకుతూ ఉంటాయి. అయితే గుంటూరు జిల్లా దుర్గి గ్రామంలో శుద్ధరాయి అని చెప్పేసి దొరుకుతుంది మనకి. ఆ శుద్ధరాయితో విగ్రహాలు చేయటానికి అనుకూలమైన రాయే కానీ అది జీవ ప్రతిష్టలు చేయటానికి అంత అనుకూలమైన రాయి కాదని చెప్పేసి శాస్త్రం చెబుతున్నది. అది చాలా మెత్తగా ఉంటుంది. ఆ మెత్తనైనటువంటి రాయితోటి విగ్రహాలు తయారు చేయవచ్చు, అందంగా అలంకార భూషితంగా ఉంటాయి. ఇంకా అనేక అనేక రకాలుగా అయినటువంటి రాళ్ళు మనకు ఉంటాయి. అయితే శాస్త్ర ప్రమాణం ప్రకారంగా శిల్పి ఈ రాయి ఎలా ఎలాంటి రాయి అయితే మనకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి చూసి ఆ రాతిని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ రాళ్లలో జీవం కలిగినటువంటి రాయిని ఎన్నుకోవాలి. దీంట్లో పురుష పురుష లింగం కలిగినటువంటి రాళ్ళు, తర్వాత స్త్రీలింగం కలిగినటువంటి రాళ్ళు కూడా ఉంటాయి. అయితే స్త్రీలింగం కలిగినటువంటి రాళ్లను స్త్రీ విగ్రహాలకు, పురుషలింగం కలిగినటువంటి రాళ్లను పురుష విగ్రహాలకు వాడాలని చెప్పేసి చెబుతారు. నపుంసక లింగం కలిగినటువంటి వాళ్ళ రాళ్లను విగ్రహాలు చేయడానికి పనికిరావు అని చెబుతారు అన్నమాట.
అయితే ఈ రాయి ఎన్నుకునేటప్పుడు శాస్త్రంలో బుధబుధం బాలపాషాణం కఠీరం యవ్వనస్థత మందారం వృద్ధకం చైవ ఇచ్చితే శిలాలక్షణం అన్నారు. అయితే బుధబుధమని శబ్దం వస్తే అది బాలత్వంలో ఉందని, కఠినంగా శబ్దం వస్తే అది యవ్వనంలో ఉందని, వృద్ధాప్యంలో జల్లి మోత శబ్దం వస్తే అది వృద్ధాప్యంలో ఉందని మనకు చెబుతూ ఉన్నారు. అయితే ఒక్కొక్క సమయంలో పురుష విగ్రహాలు కలిగినటువంటి రాళ్లను పురుష విగ్రహాలకు, స్త్రీ విగ్రహాలు స్త్రీ లింగం కలిగినటువంటి వారు రాళ్లను స్త్రీ విగ్రహాలకు వాడాలి. కానీ ఒక్కోసారి తారుమారైనా కూడా అంత ప్రమాదం ఉండదు. అయితే ఈ రాతిని ఎన్నుకునేటటువంటి సామర్థ్యం ఒక శిల్పాచారికి ఉంటుందన్నమాట. అందుకాబట్టి ఈ శిల్పాచారి ఆ రాళ్ళను ఎన్నుకోవటంలో తమ ప్రతిభను కనపరుస్తూ ఉంటాడు. అందుకాబట్టి ఈ ప్రతిభను కనపరిచి అలాంటి మంచి రాళ్లను ఎన్నుకొని మంచి విగ్రహాలను తయారు చేస్తే వారికి ఏ గ్రామంలోనైతే అలా అలాంటి విగ్రహాలను తయారు చేసి ప్రతిష్ఠింపజేస్తారో వారి యొక్క ఆ గ్రామం యొక్క మరి ఆ రాజ్యం యొక్క ప్రజలందరూ కూడా సుఖశాంతులతో జీవితాల్ని వికసింపజేసుకోవటానికి అవకాశం ఉందని చెప్పి చెబుతున్నారు. ఈ యొక్క స్త్రీలింగము పురుషలింగము తెలుసుకునేది ఎలా అంటే గజకంఠంతు పుల్లింగం స్త్రీలింగం ఏడునాదయోహు అని చెప్పేసి చెబుతూ ఉంటారు. అంటే ఏనుగు గొంతు మాదిరిగా శబ్దం వస్తే ఆ రాయి అది పురుషంలో లింగంలో ఉన్నదని, మరి వేణువు ఊదినట్లుగా శబ్దం వస్తే అది స్త్రీ స్వరూపంలో ఉందని మనం గుర్తించాలని చెప్పేసి శాస్త్రాలు చెబుతున్నాయి. ఇవన్నీ కూడా శిల్పాచారులకు తెలుసు. అందుకాబట్టి ఎవరైనా కూడా ఒక దేవాలయాన్ని కట్టి దాంట్లో ఆ రాళ్ళని ఎన్నుకొని పునః ఆ రాళ్లతోటి విగ్రహాలు చెక్కించి ప్రతిష్ఠ చేయించుకోవాలనుకున్న సందర్భాలు వచ్చినప్పుడు మంచి శిల్పాచార్యుని, శాస్త్రం తెలిసినటువంటి శిల్పాచార్య దగ్గరికి వెళ్ళి తర్వాత అలాంటి ఎలాంటి శిల్పాన్ని చేయాలో అవన్నీ కూడా శుభ్రంగా తెలుసుకొని అలాంటి ఉత్తమమైనటువంటి శిల్పాచార్య చేత ఆ యొక్క విగ్రహాలను చెక్కించి ప్రతిష్ఠింపజేసుకుంటే అందరికీ మేలు కలుగుతుంది అని చెప్పేసి శాస్త్రం చెప్పిన విధానాన్ని మీకు నేను ఇప్పుడు ఈ ఈ సందర్భంగా చెబుతూ ఉన్నాను.